హాయ్ అండి. అమ్మమ్మకి ఆస్ట్రేలియాలో నేతి బీరకాయలు కనిపించాయండి. ఇంకేముంది, వాటిని తీసుకొచ్చేసి రోటి పచ్చడి చేసేస్తున్నాను. అమ్మమ్మ పచ్చడి ఎలా ఉంటుందో చూసి మీరు కూడా చేసుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. ముందుగా రోటి పచ్చడికి కావాల్సింది పచ్చిమిర్చి. బాండీలో పచ్చిమిర్చి కావాల్సినన్ని వేసుకుని కొంచెం ఆయిల్ వేసి రోస్ట్ చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని అదే బాండీలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి, టమాటో ముక్కలు ఎందుకా అనుకోకండి, చింతపండుతో పాటు టమాటో కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని టమాటో ముక్కలు వేసుకుంటాం. చిన్నవి అయితే రెండు, పెద్దదైతే ఒక్క టమాటో వేసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ వేసేసాం కదా, ఇందులో తగినంత ఉప్పు, పసుపు వేసి మూత పెట్టేస్తే అది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా మనం జార్లో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం ఒకేసారి వేస్తే పచ్చిమిర్చి నలగదు ఒక్కొక్కసారి, అందుకని ముందు ఒకసారి మనం మిక్సీ వేసుకుని ఆ తర్వాత నేతి బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయి చూసారా, వాటిని కూడా మళ్ళీ జార్లో వేసి మొత్తం కలిపి మళ్ళీ మిక్సీ వేస్తే పచ్చడి రెడీ అయిపోయింది. దీన్నంతా నీట్గా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పచ్చడి చేయటం ఒక ఎత్తు అయితే తాలింపు ఇంకొక ఎత్తు అండి. తాలింపు వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి. సరిపడా నూనె వేసుకుని దానిలో ఎండుమిర్చి వేసి తిరగమాత దినుసులన్నీ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు చూసారా, ఇంగువ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి బాగా కాగిన తర్వాత రెడీ అయిపోయింది కదా. దీన్ని తీసుకెళ్ళి పచ్చట్లో వేసేద్దాం. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి తీసుకుని నెయ్యి వేసి కలిపేసి ముద్దలు పెడుతూ ఉంటే ఆహా ఏమి రుచి అని చెప్పి నాకంటే నాకని పోటీ పడి తినేస్తారండి. మరి మీ ఇంట్లో మీరు చేసిన పచ్చడి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్తారా నాకు?